నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా సుధీర్ రెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వ్యాఖ్యలే సంచలనంగా మారిపోయినాయి. మరి naveen yadav తీసిన నామినేషన్ ర్యాలీ ఇది రౌడీల ర్యాలీ, మొత్తం కత్తులు కటార్లు తిరిగిరని చెప్పారు. దానికి సంబంధించిన ఒక ఆడియో విజువల్స్ మనం విని మనతో ఈరోజు మాట్లాడడానికి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మహిళా విభాగానికి వైస్ ప్రెసిడెంటు Rekha Goud గారు మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ స్పందన ఏందో తెలుసుకునే ముందు మనం ఆడియో కూడా విందాం. మేడం నమస్తే.
నమస్తే.
మీకు సుధీర్ రెడ్డి మాట్లాడినది ఒక ఆడియో వినిపిస్తాం మేడం, దాని తర్వాత మీరు సపోర్ట్ చేస్తారా ఆయన మాటలకు వ్యతిరేకిస్తారని చెప్పాలి.
ఓకే ఓకే వినిపించండి.
అందరూ కూడా పిలుచుకొని నామినేషన్ చేసేది ఒక ఆనవాయితీ. కానీ ఇవాళ అంతర్రాష్ట్ర రౌడీ ముఖాల ప్రదర్శన జరిగినట్టు జూబ్లీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో, హైదరాబాద్ లో ట్విన్ సిటీస్ లో ఉన్న మాజీ రౌడీ షీటర్లు, ప్రజెంట్ రౌడీ షీటర్లు, నేర చరిత్రలు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని బీభత్సం కత్తులు కటాలతోటి ఇలా ఎంత కనిపించినా కానీ పోలీసులు ఏమీ పట్టనట్టు, అంటే తమకి ఇది నా మా డ్యూటీ కాదన్నట్టు వాళ్ళ కళ్ళ ముందలే.
ఇది ఏం చెప్తారు మరి, నిజమేనా? మరి మీరు ఎందుకు అంత రౌడీ షీటర్లను వాళ్ళని వీళ్ళని పిలిపించుకున్నారు? మీకు కార్యకర్తలు లేరా, అభిమానులు లేరా?
సుధీర్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఒక ప్రజాక్షేత్రంలో ఉండి, ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉండి రౌడీ షీటర్లు అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చిర్రు నామినేషన్లు అని చెప్పి మాట్లాడుతున్నారు.
<laughs> కత్తులు కట్టర్లతో
ఎవరండి కత్తులు కటార్లు ఎక్కడున్నాయండి చూపించాలి మీరు? ఎవరు రౌడీ షీటర్లు అండి? naveen yadav వెనకాల ఉంది ఎవరు? ఒక అనిల్ యాదవ్ రాజ్యసభ ఎంపీ ఉన్నాడు, ఒక ఫహీం ఖురేషి ఒక మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, అజారుద్దీన్ దేశం కోసం ఆయన కెరియర్ ఆయన ఆయన టైం జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి మనకి ఎన్నో భారతదేశానికి అవార్డులు రివార్డులు తీసుకొచ్చిన ఒక గొప్ప క్రికెట్ ప్లేయర్ ఆయన, ఒక కెప్టెన్ ఆయన, ఆయన రౌడీ షీటరా?
సభ్యుడు, క్రికెటర్, మంచి క్రికెటర్, క్యాప్టెన్, క్యాప్టెన్గా కూడా
ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు?
ఎన్ఎస్సి వెంకటస్వామి కూడా ఉన్నాడు, ఆయన ఎస్సీ.
ఎన్ఎస్సి వెంకటస్వామి గారు ఉన్నారు. అంటే మీకు దళితులు అంటే, మీకు బీసీ బిడ్డలు అంటే, మైనారిటీ బిడ్డలు అంటే ఇంత చిన్న చూపా? అంటే వాళ్ళు రౌడీ షీటర్లా? వాళ్ళు రాజకీయ నాయకులుగా ఇవాళ వివిధ పదవుల్లో కొనసాగుతున్నారు, ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చారు. ఏ విధంగా మాట్లాడతారు సుధీర్ రెడ్డి గారు? మరి బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ ఎలాంటి నేర చరిత్ర లేదా? ఇవాళ మీరు ఎలక్షన్ అఫిడవిట్స్ తీసుకురండి, మేము naveen yadav ఎలక్షన్ అఫిడవిట్ తీసుకొస్తాను, అందులో ఉన్న అందరూ కాంగ్రెస్లో ఉన్న రాజకీయ నాయకుల ఎలక్షన్ అఫిడవిట్లు తీసుకొద్దాం, మీ బీఆర్ఎస్ వల్ల అఫిడవిట్లు తీసుకొద్దాం, ఎవరి నేర నేరాలు ఎన్ని ఉన్నాయో, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో అనేది దమ్ముంటే సుధీర్ రెడ్డి గారు టీవీ డిబేట్కి రావాల్సిందిగా, చర్చకు రావాల్సిందిగా ఎవరిది ఏందో ప్రజలే తెలుస్తారు, రికార్డ్స్ అన్ని బయట పెట్టాలి.
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ మీద కూడా కేసులు ఉన్నాయి, ktr మీద కూడా ఉన్నాయి. అసలు ఇప్పుడున్న పొలిటికల్ లీడర్లు అందరి మీద దాదాపు కేసు లేని వాళ్ళైతే లేరనుకుంటున్నా.
అవును,
కానీ వీళ్ళని మాత్రమే అంటే అందరిని జూబ్లీహిల్స్ ఓటర్లు అందరినీ రౌడీలు అనడం మీకు ఎట్లా చూస్తున్నారు?
ఇవాళ నవీన్ యాదవ్కి వచ్చినటువంటి ప్రజాదరణ, జనాకర్షణ చూసి తట్టుకోలేక ఓడిపోతామని చెప్పి సుధీర్ రెడ్డి గారు ఏం మాట్లాడాలనో అర్థం కాక ఆ రోజు ఉన్న క్రౌడ్ని చూసి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇవి.
అంతేనా? ఉమ్. ఉమ్.
కేవలం అసూయతోటి, అక్కసుతోటి ఏం మాట్లాడుతున్నామో కూడా అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారని మనం భావించవచ్చు.
ఉమ్. ఉమ్. సుధీర్ రెడ్డి ఉన్నప్పుడు పక్కకు సంజయ్ కుమార్ రావు అని ఉన్నాడు, కోరుట్ల ఎమ్మెల్యే. ఆయన కూడా అంటుండు, ఈయన కూడా ఏమంటుండు, నెక్స్ట్ వీళ్ళు గెలుస్తున్నట్టు అందరినీ తాళ్లతో తీసుకొచ్చి చంపేస్తారట.
మరి అదే శ్రీశైలం యాదవ్ గారింటికి కేసీఆర్ గారు పలు సందర్భంలో వచ్చి ఆయన సీఎం కాకముందు ఆయన కూతురు వివాహం కూడా శ్రీశైలం యాదవ్ కాక హెల్ప్ చేసిండు.
ఉమ్. అవును
అలాగే ఆయన మొదటి ప్రచార రథం కూడా శ్రీశైలం యాదవ్ గారే ఏర్పాటు చేసిరని ఎన్నో విధాలుగా ఆర్థిక సాయం, వాళ్ళది ఎప్పటి నుంచో ఉన్న స్నేహం.
అవును
మరి కత్తులు కటార్లతో నరికేటోళ్ళ ఇంటికి ఎందుకు కేసీఆర్ గారు వచ్చిర్రు? మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారం తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఎందుకు మీరు శ్రీశైలం యాదవ్ గారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అవును
మరి అదే పార్టీకి చెందిన తలసాని యాదవ్ గారు మా మా మంత్రి గారు మాజీ ఉన్నప్పుడు కూడా ఆ అన్న కూతుర్నిచ్చి పెళ్లి చేసిర్రు, మరి ఎందుకు చేసిర్రు?
అవును అవును ఉమ్. ఉమ్.
ఇదంతా కూడా ప్రజలకు బీఆర్ఎస్ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితేనేమో ప్రచారం చేసుకుంటారు బీఆర్ఎస్, ఆయన బీఆర్ఎస్లు ఉంటే ఆయన మంచోడు.
ఆయన
ఇప్పుడు ఆయన కూడా బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తే ఆయనను కూడా రౌడీ అంటారు.
బీఆర్ఎస్ నాయకుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎవరి నేర చరిత్ర ఏముందనేది, ఎవరి ఎలక్షన్ అఫిడవిట్లు లో ఎన్ని నేరాలు ఉన్నాయి అనేది బయట పెట్టి జనం ముందు చర్చకు రావాల్సిందిగా సుధీర్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నవీన్ యాదవ్ గురించి, కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడే పరిస్థితిలో బీఆర్ఎస్ నాయకులు లేరు, వాళ్ళకి అంత అర్హత కూడా లేదు.
కేసీఆర్
ఎందుకంటే స్కాములు చేసిన పార్టీ, లిక్కర్ కేసులు చేసింది మీరు, ఈ ఫార్మా రేసు కేసులు చేసింది మీరు, కాళేశ్వరం స్కామ్ చేసింది మీరు, గొర్రెల స్కాములు చేసింది మీరు, బర్రెల స్కాములు చేసింది మీరు, ల్యాండ్స్ బీఆర్ఎస్ నాయకులు ఇవాళ మా కాంగ్రెస్ నాయకుల గురించి, నవీన్ యాదవ్ గురించి మాట్లాడే అర్హత అస్సలు లేదు. నవీన్ యాదవ్ గురించి తప్పులు ఎతికి వాళ్ళ నాన్న రౌడీ షీటర్ అని చెప్పి మాట్లాడే ముందు నవీన్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో, సామాజిక సేవలో టెన్ పర్సెంట్ అన్న బీఆర్ఎస్ నాయకుడు ఒక్కడన్నా చేసిండా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంది. మీకెవరికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కామెంట్ చేసే అర్హత లేదు. ఎందుకంటే మీకున్న నేర చరిత్ర, బీఆర్ఎస్ పార్టీ నాయకులకున్న నేర చరిత్ర, బీఆర్ఎస్ పార్టీ చేసిన స్కాములు ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా చేయలేదు. ఎంతమంది కబ్జాకోరులు మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో అనేది జనానికి తెలుసు. చేపల చెరువులు, ఫిషింగ్ ప్లాంట్స్, ఇలా ఎన్ని ఎన్ని చూసుకున్నారో ఎన్ని చూసినా కూడా మొత్తం కూడా మీ బీఆర్ఎస్ పార్టీ స్కామ్లే ఉన్నాయి. కాబట్టి వాళ్ళ తెలంగాణ ప్రజలు మీ స్కామ్ని, మీ నేర చరిత్రను గుర్తించారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళ ఓడించి ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ఇలాంటి మాటలు ఇక మీదట మీరు మాట్లాడడం బంద్ చేయండి. ఇవా నవంబర్ పదకొండో తారీఖు ఓటు తోటి మీకు తెలంగాణ ప్రజలు, ఈ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలు ఓటుతో మీకు బుద్ధి చెప్తారు.
కాదు, మీరేమి ఇట్లా అంటున్నారు, సారే రావాలి, కారే రావాలి, కేసీఆర్ ముఖం చూసి ఓటేయండి అని సుధీర్ రెడ్డి కానీ మల్లారెడ్డి కానీ వాళ్ళు అసలు పడుకుంటారా లేదో తెలియదు. పాపం పొద్దున మూడు గంటలకు నాలుగు గంటలకు ఆ పార్కులలో తిరుగుతున్నారు కదా.
రమ్మనండి సార్ని, రమ్మనండి కార్ని, రమ్మనండి ప్రచారానికి రమ్మనండి. కేసీఆర్ గారు వచ్చి జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసి, మరి ఆయన ప్రచారం చేస్తే కూడా ఎన్ని ఓట్లు వస్తాయో కూడా ఒకసారి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. సుధీర్ రెడ్డి గారు ఇందాక ఏం మాట్లాడుతున్నారు, ట్రాఫిక్ జామ్ చేసిర్రు నామినేషన్ రోజు అని మాట్లాడుతున్నారు. మరి ఇదే జూబ్లీ హిల్స్లో, ఇదే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఎన్నిసార్లు మీ మీటింగ్లకు నాలుగు రోడ్లలో మీరు కూడలి మొత్తం బ్లాక్ చేసి జనాన్ని, సామాన్య ప్రజల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేసిరో తెలంగాణ ప్రజలకు, ఈ హైదరాబాద్లో నివసించే ప్రజలకు తెలియంది కాదు.
బ్లాక్ అయినాయి.
మొన్న కూడా వరంగల్లో బహిరంగ సభ పెట్టేసి ఎక్కడికక్కడ మొత్తం స్టేట్ అంతా ట్రాఫిక్ జామ్ చేసి ఆ రెండు మూగ జీవాలు బర్రెలో ఎద్దులో చనిపోయినాయి.
ఎడ్లు ఎడ్లు.
మరి దానికి కూడా ఇంతవరకు దిక్కు లేదు. దానికి ఏం సమాధానం చెప్తారు బీఆర్ఎస్ నాయకులు చెప్పాలి.
Right madam, thank you thank you. ఇదండి మరి రేఖా గౌడ్ గారితో ఈ సంచలన ఇంటర్వ్యూ. సుధీర్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మారాలా, నీలో కొంత మార్పు రావాలి. ఎస్సీలన్నా బీసీలన్నా ముస్లింలన్నా నీకు రౌడీలు లెక్క కనబడుతున్నారు. నీ కంటికి కళ్ళు మదమెక్కి కొట్టుకుంటున్నావు, బలుపు అహంకారము అంటే ఏంది? నీ వల్ల అనవసరంగా రెడ్డిలకు చెడ్డ పేరు వస్తుంది. నీకు స్క్రిప్ట్ రాసిచ్చింది ఎవడు అసలు? అంటే ఒక యాదవ బిడ్డ నిలబడితే, ఒక బీసీ బిడ్డ నిలబడితే నీకు ఓర్వలేక అసలు నిద్ర పట్టక తెల్లందాకా పార్కుల పన్న తిరుగుతున్నావు, మబ్బున మూడు గంటలకే తిరుగుతున్నావు. సరే నువ్వు మూడు గంటలకు తిరుగుతావా నాలుగు గంటలకు తిరుగుతావు, నీ ఇష్టం ఉన్నట్టు తిరుక్కో. కానీ అజారుద్దీన్ లాంటి ఒక క్రికెట్ ప్లేయర్ని పట్టుకొని రౌడీ అంటున్నావు, అంజన్ కుమార్ అన్న కొడుకును అనిల్ని రౌడీ అంటున్నావు, ఎన్ఎస్యు స్టేట్ ప్రెసిడెంట్ వెంకటస్వామి ఆయన ఎస్సీ బిడ్డ, ఒక ఇంటలెక్చువల్, ఆయన అమెరికా పోవాల్సినోడు ఇలా సేవ చేస్తాను ఆయన వస్తే ఆయనను రౌడీ అంటున్నావు. నవీన్ యాదవ్ ఆయన పుట్టుడే శ్రీమంతుడి ఇంట్లో పుట్టిండు, గోల్డెన్ స్పూన్లో పుట్టిండు, ఆయన అనుకుంటే అమెరికాలో సెటిల్ కావచ్చు. లక్షల మందికి అన్నం పెట్టిన వాళ్ళను రౌడీ అంటున్నావు అంటే సుధీర్ రెడ్డి నీకు సబ్జెక్ట్ తెలియదా? తెలిసినా కానీ కావాలని అబద్ధం ఆడుతున్నావా? ఏంది అసలు నీకు ఇంత బల్బ్ ఎక్కడిది? రేపు మళ్ళా ఎల్బీ నగర్లో ఎలక్షన్ జరిగేటప్పుడు బీసీల ఓట్లు వద్దా, ఎస్సీల ఓట్లు వద్దా, ఎస్టీల ఓట్లు వద్దా, ముస్లింల ఓట్లు వద్దా? నీకు కర్రు కాల్చి వాత పెడతారు ఎల్బీ నగర్లో. ఎవడెవడైతే ఇక్కడ వచ్చి బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, ముస్లింల మీద రౌడీలు రౌడీలు అంటున్నావు అంటే జూబ్లీ హిల్స్ ఓటర్లు నీకు రౌడీలు లెక్క కనబడుతురు. మరి వాళ్ళ ఓట్లు అడిగితే నిన్ను ఎక్కడికక్కడ నిలదీస్తారు, ప్రశ్నిస్తారు. ఇంత బీసీ ఉద్యమం జరుగుతుండగా నువ్వు రౌడీలు అంటున్నావు, కత్తులు కటర్లు అసలు లేనే లేవు, కటార్లు అంటున్నావు అంటే ఎంత పచ్చి అబద్ధాలు చెప్తుర్రు. బీసీలారా మీకు చీము నెత్తురు రక్తం లేదా? కిడ్నీ లివర్ ఆటోబీట్ కొట్టుకుంటలేదా? సుధీర్ రెడ్డి అన్ని మాటలన్నా మీరు ఎట్లా పడుతున్నారు? మీరు అడగాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.